మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న VA flat 10% discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
కొత్త సంవత్సర వేడుకలను ఆనందోత్సాహాల నడుమ జరుపుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని సిపి సజ్జనార్ వెల్లడించారు. ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని, డ్రంక్ అండ్ డ్రైవ్ కు ప్రత్యేక తనిఖీలు చేపట్టనున్నట్లు తెలిపారు. హాట్ స్పాట్లు, గతంలో నేరాలు జరిగిన ప్రాంతాల్లో బందోబస్తుతో పాటు పాత నేరస్తుల కదలికలపై నిరంతర నిఘా ఉంటుందని సిపి స్పష్టం చేశారు. నిబంధనలు ఉల్లంఘించకుండా కొత్త సంవత్సరం వేడుకల్ని ఆనందంతో జరుపుకోవాలని పోలీసులు పిలుపునిచ్చారు. నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నూతన సంవత్సరం బందోబస్తు ఏర్పాట్లపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ భద్రతా ఏర్పాట్లపై కీలక ఆదేశాలు జారీ చేశారు. అర్ధరాత్రి 1 గంట వరకే ఈవెంట్లకు అనుమతి ఉందని, సమయం దాటి వేడుకలు నిర్వహించవద్దన్నారు. నిబంధనలకు విరుద్ధంగా సౌండ్ సిస్టమ్స్ వినియోగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. బ్యాక్డోర్ ద్వారా మద్యం విక్రయించడం పూర్తిగా నిషేధమన్న సజ్జనార్ నూతన సంవత్సర వేడుకల ప్రారంభం నేపథ్యంలో రాత్రి 7 గంటల నుంచే నగరంలోని 120 ప్రాంతాల్లో రాత్రి వేళ ప్రత్యేక డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపడతామని స్పష్టం చేశారు. మద్యం తాగి రోడ్లపైకి వస్తే ఉపేక్షించబోమని హెచ్చరించారు. జనవరి తొలివారమంతా ప్రత్యేక డ్రైవ్ ఉంటుందన్నారు. మద్యం సేవించి పట్టుబడితే భారీ జరిమానాతో పాటు వాహనాలు జప్తు చేస్తామన్నారు. ర్యాష్ డ్రైవింగ్, బహిరంగ ప్రదేశాల్లో న్యూసెన్స్, ట్రిపుల్ రైడింగ్ చేస్తే కఠిన చర్యలు ఉంటాయని సిపి హెచ్చరించారు. మద్యం సేవించిన వారు క్యాబ్ లేదా డ్రైవర్లను ఆశ్రయించాలని సూచించారు. క్యాబ్లు, ఆటో డ్రైవర్లు రైడ్ కు నిరాకరిస్తే ఉపేక్షించబోమన్నారు. పోలీసులు అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, ఆసుపత్రులకు వెళ్లి వేడుకలు చేసుకోవాలని సిపి సజ్జనార్ సూచించారు. ఇక పబ్లు, 3 స్టార్ ఆ పై స్థాయి హోటళ్లలో జరిగే ఈవెంట్లలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల వినియోగం జరిగినా, అశ్లీల నృత్యాలకు తావిచ్చినా యాజమాన్యాలదే పూర్తి బాధ్యత అని పోలీసులు స్పష్టం చేశారు. అలాంటి వారి లైసెన్సులు రద్దు చేసి క్రిమినల్ కేసులు నమోదు చేస్తామన్నారు. ప్రధానంగా పబ్లు, రెస్టారెంట్లు, వ్యవసాయ క్షేత్రాలపై గట్టి నిఘా ఏర్పాటు చేశారు. అనుమానం వస్తే ఆయా ప్రాంతాలను ఆకస్మికంగా సందర్శించనున్నారు. ఇందుకోసం ప్రత్యేక బృందాలను సిద్ధం చేశారు. వేడుకల్లో మహిళల భద్రత కోసం పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. రద్దీ ప్రాంతాలు, పార్టీలు జరిగే ప్రాంతాలు, జంక్షన్లలో మఫ్టీలో 15 she teams నిఘా ఉంచనున్నాయి. NTR Marg, Necklace Road, Tank Bund తదితర ప్రాంతాల్లో రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజామున 2 గంటల వరకు వాహనాల అనుమతిని పోలీసులు నిషేధించారు. కొత్త సంవత్సరం సందర్భంగా మద్యం సేవించిన వారికి టీజీపీడబ్ల్యూ ఉచిత రవాణా కల్పించనుంది. రాత్రి 11 నుంచి అర్ధరాత్రి 1 గంట వరకు హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలో ఈ సౌకర్యం ఉంటుందని పేర్కొంది. క్యాబ్లు, ఆటోలు, ఈవీ బైక్లు సహా 500 వాహనాలు సిద్ధం చేశామన్న టీజీపీడబ్ల్యూ ఉచిత రైడ్ కోసం 8977009804 నెంబరుకు కాల్ చేయాలని సూచించింది.